వరిసేను హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది, వరి కోతలు మొదలైనవి. నేను ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లా కలెక్టర్లకు, మూడు జిల్లాల కలెక్టర్ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అతి తొందరలో వెంటనే ఐకేపీ సెంటర్లు స్టార్ట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నంటే, హార్వెస్టింగ్ కోతలు మొదలై కూడా దాదాపు పది రోజులుగా వస్తుంది. మనము సరైన టైంలో మన సెంటర్స్ వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం ద్వారా ప్రారంభించకపోవడం వల్ల ప్రైవేటు వ్యక్తులు రోడ్ల పక్కన వేపిడిజీలు పెట్టుకొని ఈ రైతులకు చాలా నష్టం చేస్తూ ఉన్నారు. ఆ నష్టం ఎట్లంటే కింటాకు రెండు కిలోల తరుగు తీస్తూ ఉన్నారు. ఇవాళ మనకు గవర్నమెంట్ ప్రైస్ ప్రకారం ఇరవై రెండు వందల మూడు రూపాయలు రావాలి మనకు, ఇరవై రెండు వందల మూడు రూపాయలు రావాలి కింటకు. కానీ ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు రైతులు వరిసేను కోసిన తర్వాత ఈ స్టాక్ చేసుకునే పరిస్థితి ఉండదు కాబట్టి అగ్గోకో సగ్గోకో ఇవాళ ఆ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర పోయి కొనుగోలు అమ్మడం జరుగుతూ ఉంది. దీన్ని అదునుగా చూసుకొని వేపిడిజల మోసం ఉంది, తూకంలో మోసం ఉంది. ఎందుకంటే నేను స్వయాన రైతులు కాబట్టి చెప్తాను నేను. కనుక దీన్ని నివారించాలంటే రైతులను మనం కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన సర్కార్, మన గవర్నమెంట్, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టమైన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం పిఎస్సిఎస్ కానీ ఐకేపీ సెంటర్లు కానీ అతి తొందరలో స్టార్ట్ చేయాలని ఈ మూడు జిల్లాల కలెక్టర్లకు నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా P D P D P D D R D A, project director D R D A వాళ్ళే ఇన్ఛార్జ్ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్తున్నా. సివిల్ సప్లై ఆఫీసర్స్ కూడా దీని మీద వెంటనే స్పందించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. ఎందుకంటే నేను చూసిన నేను కింటకు కింటకు రెండు రెండు కిలోలు తరుగు తీస్తూ ఉన్నారు.
రెండు వేల రెండు వందల మూడు రూపాయలున్న ద రేటును పంతొమ్మిది వందలకు లేక పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల ఎనభై రూపాయలకు, లేకపోతే వాని ఈ రైతును అవసరాన్ని బట్టి ఆడు వ్యాపారం చేసుకుంటా ఉండు. కనుక రైతులు నష్టపోతూ ఉన్నారు. మార్కెట్ కమిటీ వాళ్ళు దాని మీద నిఘా పెట్టాల్సిన బాధ్యత మార్కెట్ కమిటీకి ఉంది. ఉట్టినే లైసెన్స్ ఇచ్చి మీ చేతులు దులుపుకుంటే కాదు, రైతులను కూడా కాపాడాల్సిన బాధ్యత మార్కెట్ మీద ఉన్నది. మార్కెట్కి ఎంత కమిషన్ వస్తుందో కూడా అది తేటతెల్లం కావాలి. అదేవిధంగా డనేజ్ బస్తాలు కూడా గవర్నమెంట్ ఉచితంగా సప్లై చేస్తూ ఉంది. పురికోస కూడా సెంటర్ వాళ్ళే ఇవ్వాలి, కానీ రైతులను కొనుక్కోమని చెప్తా ఉన్నారు. కనుక రైతుకు అక్కడ టెంట్ వేసి వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత అక్కడ ఐకేపీ సెంటర్లకు ఉన్నది. ఇవన్నీ మర్చిపోయి ఏదో దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్.